హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి వెంట.
చూడండి, మా చెల్లెకి మా చెల్లెకి నేను హారం కనిపించాను, ఇయర్ రింగ్స్ కూడా. ఇక రాఖీ అప్పుడు అడగడానికి వీల్లేదు,
షూర్, తప్పకుండా. అయితే ఈ వీడియో తప్పకుండా ఉమోదన చూస్తారు. ఉమోదన నెక్స్ట్ మీరే రావాలి.
దానికి అంత ఓపిక లేదు, రాదు. సో హలో అండి.
లేదండి, షూట్కి అయితే వచ్చేసాను ఈరోజు ముకుంద జ్యువెలర్స్కి. యాక్చువల్లీ నేను పెట్టిన ప్రీవియస్ వీడియోస్లో మూడౌట్లో ఉన్నానని చెప్పేసి ఆ వీడియో అన్నయ్య చూశారు. ఆఫ్టర్నూన్ నాకు కాల్ చేశారనమాట. సో నాకు అంటే అలా మాట్లాడకుండా ఈరోజు షూట్ ఉంది, వచ్చేసే రెడీ అయిపోయి అని చెప్పేసి డైరెక్ట్గా రమ్మని చెప్పారు. మేము వచ్చేసాను డైరెక్ట్గా. చూడండి జ్యువెలరీ ఎంత బాగుందో కదా.
సో మా ముకుంద జ్యువెలర్స్లో చాలా లైట్ వెయిట్లోనే జ్యువెలరీ దొరుకుతున్న విషయం మీ అందరికీ తెలుసు. సో ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదో తారీఖున సూర్య గార్డెన్స్ అనమాట, జేఎన్ రోడ్ రాజమండ్రిలో ఉదయం పది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు మా ముకుంద జ్యువెలర్స్ ఎగ్జిబిషన్ నిర్వహిస్తుందండి. అక్కడ ఏంటంటే మనకి టూ గ్రామ్స్లోనే బీట్స్ కలెక్షన్ నెక్లెస్ స్టార్ట్ అవుతాయి. అలాగే మూడు తులాల నుంచి హారాలు, అలాగే ఆరు తులాల నుంచి స్టార్ట్ అయ్యే వడ్డానాల కలెక్షన్, ఆరు ఏడు తులాల నుంచి స్టార్ట్ అయ్యే వడ్డానాల కలెక్షన్, ఇలా బోల్డ్ అండ్ కలెక్షన్ అయితే మన దగ్గర ఉందన్నమాట. సో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదో తారీఖు రాజమండ్రికి సూర్య గార్డెన్స్కి మర్చిపోకుండా మీరు రండి. అండ్ ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా కాంప్లిమెంటరీ గిఫ్ట్గా అందిస్తుంది మా ముకుంద జ్యువెలర్స్. సో దీనికి సంబంధించిన యాడ్ చేయడానికి వచ్చామన్నమాట షూట్.
అండ్
అండ్ మీకు కూడా చెప్తున్నాను, డెఫినెట్గా ఈ బ్లాగ్ చూసే వాళ్ళందరూ కూడా రావాలి. అండ్ మా ముకుంద జ్యువెలర్స్లో మంచి స్కీమ్స్ కూడా ఉంటాయండి. చా ఏంటంటే six months scheme, eleven months schemes కూడా ఉంటాయి. మీకు నెంబర్ ఇస్తాము, ఆ నెంబర్కి మీరు కాల్ చేస్తే మీకు ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని ఆ స్కీమ్లో జాయిన్ అవ్వచ్చండి. నేను చెప్పిన చాలామంది జాయిన్ అయ్యారు, మంచి మంచి ఐటమ్స్ తీసుకెళ్తున్నారు. నేను స్టార్టింగ్ నుంచి చెప్తున్నాను, గోల్డ్ రేట్ పెరుగుతుంది, తీసుకోండి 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 అన్నాను.
అవును అవునా,
నేను తీసుకొని కొంచెం సేఫ్ అయ్యాను. సో మీరు కూడా తీసుకోవాలని కోరుకుంటున్నాను అన్నమాట. ఇప్పుడైతే షూట్ అయితే చాలా బాగా జరిగింది.
ఎస్, కలెక్షన్ కూడా చాలా అంటే చాలా బాగుంది.
సో ఎందుకంటే చాలా బాగుంటుందండి.
లైట్ వెయిట్లో అసలు హ్యూజ్ కలెక్షన్ ఉంది.
అవును,
అండ్ not only నేను ఫస్ట్ టైం కాదండి ఇక్కడ ముకుంద జ్యువెలర్స్కి షూట్ రావడం. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ మీరు చూసినట్లయితే బిఫోర్ కూడా నేను వచ్చి చేశాను అనమాట. మీరు ఒకసారి చూడండి ప్రీవియస్ వీడియోస్లో కూడా కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. లైట్ వెయిట్లో ఇంత మంచి కలెక్షన్ చాలా బాగా దొరుకుతుంది అనమాట. డెఫినెట్గా ముకుంద జ్యువెలర్స్కి విజిట్ చేసేసాను.
విజిట్ చేయండి, ఓకేనా అండి, మర్చిపోవద్దు. ఒకవేళ మా చెల్లి వేసుకున్న కలెక్షన్ ఉందో మీకు చూపిస్తాను, వెనక నుంచి చూసేయండి బ్యాక్ కెమెరా.
ఎస్, హాయ్ అదినా. బిజీ బిజీ ఎప్పుడు కిచెన్ ఫోన్ రెండు రన్ అవ్వాల్సిందే ఎప్పుడు కదా. ఏం చేస్తున్నారు?
వదినోళ్ళది ఫోన్ అస్సలు కలవట్లేదు. మీ చందండి వాళ్ళ అక్క వాళ్ళ ఫోన్ అస్సలు కలవట్లేదు.
ఓకే,
మూడు రోజులు ట్రై చేస్తుంటే వాళ్ళు కలిసింది, ఇప్పుడు మాట్లాడుతున్నా.
అవునా,
ఆ రోజు స్విచ్ ఆఫ్ అని వస్తుంది వాళ్ళ ఫోను, అది ఏదో పోయిందంటే రోజు స్విచ్ ఆఫ్ అనే వస్తుంది.
ఎలా ఉన్నారు అక్క వాళ్ళు?
బాగున్నాను.
బాగున్నారంట.
ఏది జస్ట్ వాళ్ళు లేదు, వాళ్ళిద్దరిని ఎందుకు తీసుకురాలేదు?
స్కూల్ లేదా రేపు?
అవును, కొద్దిసేపు ఉండేళ్ళే వాళ్ళే ఇందాక నువ్వు తీసుకొస్తావేమో అనుకున్నా నేను.
లేదు లేదు, ఇంకా హోంవర్క్స్ ఉన్నాయి, ప్రాజెక్ట్ వర్క్స్ ఉన్నాయి.
వామ్మో, వీక్లీ వన్ స్కూల్కి వెళ్తున్నారని చెప్పేసి చూసిన ఎన్ని వర్క్స్ చేస్తుందో.
పాపం వాళ్ళకే కదా వదినా, కొంచెం పెండింగ్ ఉన్నా మళ్ళీ బర్త్డే అవుతుంది.
అవును, ఇక్కడ ఇక్కడ తెచ్చుకుని రాసుకునే వాళ్ళకి ఇద్దరు వాళ్ళు జస్ట్ వాళ్ళు.
ఎవరు ఇక్కడికి వస్తే జషు ఆనంద్ కూడా పాపం బయటకి ఇందాక నేను రాగానే అడిగింది, అన్నయ్యని అడిగింది.
ఉమ్, ఉమ్. అవును చెప్పా నేను, జస్ట్ వాళ్ళు వస్తున్నారు, అత్త వస్తుంది తీసుకొస్తుందని చెప్పా.
చెప్పలే.
ఈ ఫోన్ ఇందాక వచ్చింది అక్కడ
వచ్చింది,
వచ్చిందంట.
ముకుందా జ్యువెలర్స్కి ఇదే ఫోన్ తీసుకొచ్చావా?
తెచ్చాను.
టీ పెట్టా, మీరు వస్తారేమన్నట్టు టీ పెట్టా నేను.
హలో అండి అందరికీ నమస్కారం.
నేను ఆల్రెడీ కాఫీ తాగాను.
అవునా, మీకోసం అయితే టీ వేసుకో
హలో అండి.
హలో హలో అండి అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా?
బాగున్నాము.
సో చూ
లేదు ఇక్కడ.
ఓకే, టైటిల్ పెట్టింది కదండి, ఆ టైటిల్ దగ్గర వీడియో దీని తర్వాత యాడ్ చేస్తావా? ఫస్ట్ ఇది పెడతావా, తర్వాత అది పెడతావా? అదనమాట.
లేదు, అదే పెడతా ఫస్ట్. అది అయిపోయిన తర్వాత ఇక్కడికి వస్తా.
అక్కడ పోయాక హారం అవన్నీ వేసుకుంది కదా, అదనమాట.
ఓహో ఓకే
సో అది
ఓకే, టీ పోస్తే తాగండి.
వేణుగారు బావగారు రాలేదు.
వేణన్న వస్తే నేను రొయ్యల టమాటా వండుదాము అనుకున్నా, మళ్ళీ ఏదో పని మీద ఉందని రేణునే
ఓ
మన వండు ఏం కాదులే, భోజనం చేసి వెళ్తారులే.
దింపేసి వెళ్ళారు. అదే అదే చెప్తున్నా ఇక మా
ఒకవేళ రాకపో ఒకవేళ వే ఆహా వేణుగారు రాకపోతే తీసుకుని వెళ్తుంది ఏముంది.
ఆల్రెడీ కుకింగ్ చేసి అన్ని చేసేసి వచ్చా.
సో ఇప్పుడైతే మాకు మళ్ళీ సాయిషా సాయిషా కలెక్షన్స్ ఉంది కదండి, మా ఓన్ బ్రాండ్ అనమాట, మేమే ఓన్ గా పెట్టుకున్నాము.
అదే అనుకున్నా, వేణన్న వస్తాను చేద్దామని.
దానికి సంబంధించిన డ్రెస్సెస్ అన్ని ఉన్నాయన్నమాట. నేను వీడియో తీసాను కొన్ని, మళ్ళీ మా చెల్లెతో వీడియో తీద్దామని చెప్పేసి రమ్మన్నా అనమాట. సాయిషా కలెక్షన్స్ అండి, కింద మీకు ఛానల్ లింక్ ఇస్తాను, దాంట్లో ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది. వాట్సాప్ ద్వారా క్లిక్ పంపించేసి మీకు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. దయచేసి ఓన్లీ వాట్సాప్ మెసేజెస్ మాత్రమే అండి, కాల్స్ కాదు. Okay, thank you.
Collection అయితే చాలా బాగుంది. అంటే కొన్ని చూసాను నేను కలెక్షన్
ఇవాళ వెయిట్ చేస్తాను ఉన్నా అక్కడ ఉన్న ఇంకా డ్రెస్ అది కూడా
కలెక్షన్స్ చాలా చాలా బాగుంది కలెక్షన్ అయితే.
పెట్టేస్తాము.
మా చాలా రోజుల నుంచి రమ్మంటే వాళ్ళు వచ్చింది. ఇవాళ షూటింగ్ అంటే ఏ మంత్రం వేస్తే వస్తుందో తెలుసు కాబట్టి మంత్రం వేసాను అనమాట.
షూటింగ్ అంటే వస్తుంది అనమాట నేను, అంటే మిగిలిన టైంలో రావడేమో.
అంతే. అలా
రావాలన్నా కూడా కొన్ని ఉంటాయి కదా, రాలేము కాబట్టి సో రాలేకపోయాను.
రాలేక
అండ్ ఇంకోటి ఏంటంటే ఇంకా ఆల్రెడీ కొంచెం మూడౌట్ లో ఉన్నా కానీ
పిలిచా.
అదే మధ్యాహ్నం భోజనానికి వస్తుందని అట్లనే వెయిట్ చేస్తా తెలుసు, అన్నం కూడా ఉంచా. ఇదిగో మళ్ళీ ఇప్పుడే గిన్నెలన్నీ అక్కడెక్కడ చదివిద్దాం, నీకేమని చెప్పా వచ్చేయమని చెప్పాను.
రాలే. మళ్ళీ ఫోన్ చేస్తా అన్నారు, కాల్ వస్తుంది నేను నేను మళ్ళీ కాల్ చేస్తాను అన్నారు.
అదే మళ్ళీ
ఇక అట్లాంటి గుర్తుండవమ్మా, కష్టం.
మళ్ళా
ఇక నువ్వు వస్తావేమో అనుకున్నా, ఇక రమ్మని చెప్పాను కదా అని రెండున్నర దాకా అన్నం పెట్టలేదు. ఇవాళ వస్తుందేమో వస్తాయేమని చూసి
ఇంకా మళ్ళీ ఇంకా తర్వాత అన్నయ్య వాయిస్ మెసేజ్ పెట్టిండ్రు. సరే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ గా గోరుచిక్కుడు అది ఉంటే కట్ చేసి కర్రీ చేసేసి రైస్ పెట్టేసి పిల్లలు స్నాక్స్ అవన్నీ అరేంజ్ చేసి వచ్చేసిన నేను.
చూసా, ఇప్పుడే వీడియో చూసా. ఇటు దింపితే ఇటు ఉండేవాళ్ళే నా దగ్గర, నువ్వు వచ్చేదాకైనా అన్నం తినేదాకా.
వేదాంత్ రాలేదు, నేను వచ్చే ముందే వచ్చాడు. నేను లిఫ్ట్ దగ్గరకు వచ్చాను, అప్పుడే వచ్చాడు వేదాంత్.
అవునా,
జషు వచ్చింది, ఇంకా తను ఎగ్ బాయిల్డ్ ఎగ్ అవి తినేసి కొంచెం మ్యాంగో కట్ చేసేసి అది తిన్నది, ఫ్రెష్ అప్ అయి హోంవర్క్ చేసుకుంటుంది. ఇంకా నేను రెడీ అయిపోయి వంట చేసేసి అన్ని ప్రిపేర్ చేసేసి వచ్చేసాను అనమాట.
అననేమో అంటే అన్నం తీసుకొస్తూనే ఉంటుంది.
ఏ ఏ టైం అవుతుందో తెలియదు కదా, వాళ్ళు టైర్డ్ అయిపోతున్నారు వదినా.
ఓకే,
వేదార్థకి ఫైవ్ అవుతుంది వచ్చేసరికి,
అతనికి నెక్స్ట్ మంత్ నుండి ఫైవ్ వరకు ఇక స్కూల్.
ఫైవ్ అవుతుంది, బాగా టైర్డ్ అయిపోతున్నాడు. ఇంకా ఎర్లీగా తినేసి ఎర్లీగా పడుకుంటున్నాడు.
ఇందాక పెట్టింటి కొంచెం ఉంటే వెయిట్ చేస్తా.
పున్నగ పూల తోటలో బాబు టేబుల్ మీద పెట్టావు గుడ్లు.
ఇక మీరు వస్తారా రారా, టైం అయిద్దా లేదా అని గుడ్లు తీసి పెట్టా. నీళ్ళు ఎక్కువ కూర చేద్దామా లేకపోతే ఏం టైం చేద్దామా అని ఆడబెట్టా ఎగ్స్.
వద్దు,
ఇప్పుడు చేయాలా వంట చేయాలా మళ్ళీ?
ఖమ్మం వెళ్ళాలి నేను
ఎప్పుడు
ఏంటి
ఈరోజు షూట్కి.
నైట్ వెళ్తున్నారా?
ఎందుకే అంత భయంకరమైన ఎక్స్ప్రెషన్స్?
ఆహా, అసలు ఏ ఇట్లా నైట్ టైం
లేదు, మూడు నాలుగు రోజుల నుంచి అనుకుంటున్నాం ఆర్టిస్టులు అందరూ రెడీగా ఉన్నారా లేదా అని.
ఆల్రెడీ సెవెన్ థర్టీ అయింది, ఇప్పుడు
రోజు
రోజు
ఖమ్మం వెళ్తున్నాను అంటే ఎలా ఉంటుంది చెప్పండి అసలు?
ఇలాగే ఉంటుంది అన్నాగా.
మన ఖమ్మమే కాబట్టి ఎప్పుడైనా వెళ్ళొచ్చు అని.
అంటే మా ఇంటికి కదా, నాకు అక్కడ నా నా ఇల్లు నా సంసారం అక్కడ.
ఇది త్రీ డేస్ నుండి రేణు
మరి ఎట్లా ఎలా వెళ్తారు ఇప్పుడు?
మన నా కారులో
అనిల్ వస్తారా ఇప్పుడు మళ్ళీ?
త్రీ డే త్రీ డేస్ నుండి అన్నయ్య వెళ్తా అంటే రోజు ఏదో ఒక ఆటంకం వస్తుంది.
ఇంకొక డ్రైవర్ని పంపిస్తాం.
ఈ రోజు గట్టి మొక్కు నెల్లమ్మకి ఏ ఆటంకం లేకుండా షూటింగ్ మంచి సక్సెస్ అవ్వాలని.
ఓ సూపర్ సూపర్. ఈరోజు అన్నోటి ట్యూస్డే కాబట్టి.
మార్నింగ్ చేస్తే నేను దీపారాధన ఈవినింగ్ వరకు ఉంటది. మళ్ళీ అన్న వచ్చి స్నానం చేసి కొంచెం కొబ్బరి నూనె ఆయిల్ వేస్తుంది మళ్ళీ
ఓకే ఓకే
నూనె. మళ్ళీ నేను స్నానం చేసేసి మళ్ళీ అన్నం పెట్టుకుంటా.
okay okay.
Gas వాసన వస్తుందంటే చూడు.
బంద్ చేసింది. అదే వాసన వస్తుంది.
బాగుంటది.
ఏంటి గ్యాస్ వాసన? అమ్మో, నేను
పెట్రోల్ వాసన, గ్యాస్ వాసన, పెయింటింగ్.
ఇది ఆ పెయింటింగ్ ఒకటి కిరోసిన్ స్మెల్ అయితే ఆస్వాదిస్తా బాగా.
టీ తాగండి చల్లారుతుంది.
అవును అన్నయ్య, నాకు ఒక డౌట్, చిన్నప్పుడు బల్పాలు తిన్నారా మీరు? టేస్ట్ చేశారు మీరు?
నేను తినలే, నేను తినలే.
నిజం చెప్పండి.
అసలు బలపాలు అలాంటివి ఏమి లేదు.
మా అక్క తినేది, మా అక్క ఫుల్,
బలపాలు మట్టి అలాంటివి లేదు.
మా అక్క ఫుల్ తినేది.
టేస్ట్ చేసా?
అందుకే అందుకే
నిజంగా అంటే చిన్నప్పుడు అదొక ఏదో ఉండేది అట్లా.
మెమోరీ.
ఇగో మా మనీ ప్లాంట్ పెట్టుకున్నాను ఎలా పెట్టుకున్నాను.
అదే
మా మనీ ప్లాన్ ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టవే. ఇంకా
నాకు ఈ చెట్టు అంటే బాగా ఇష్టం అండి. ఉదయం స్నానం చేసి
బొట్లు బాగా అసలు ఇలా పెట్టచ్చా పెట్టకూడదు నాకు తెలియదండి.
నాకు ఎప్పుడు అలవాటు ఈ చెట్టును చూస్తే ఏదో తెలియని ఎనర్జీ వస్తుంది
మా సొంత ఊరికి ఇలా బొట్లు పెడుతుంది బాగా.
కానీ అవి పసుపు అను కుంకుమ మంచిది కాకపోతే కెమికల్ రియాక్షన్స్ అవుతాయి, ఆకులు ఖరాబ్ అయిపోతాయి.
నాకు. మళ్ళీ కడుగుతా కదా, ఆకులు కడుగుతా, డైలీ స్నానం చేపిస్తా చెట్టుకి.
కడుగుతారు ఆ వాటర్, ఆ వాటర్ దాంట్లో పడవా?
అక్కడ సింక్లో పోసేసి మళ్ళీ చెట్టు మొత్తం నీళ్ళు కడిగి మళ్ళీ ఫ్రెష్ నీళ్ళు పోసి పెడతా.
తాజా గులాబీ
దీనికి పెట్టండి వదినా, లేకపోతే మీకు అంతగా అనిపిస్తుంది.
నాకు ఇట్లే ఇష్టం నాకు ఎందుకు ఈ చెట్టుని.
ఓకే క్యారీ.
వదిన మాట వదిందే, వేరే మాట వినేదేలే.
ఖమ్మంలో అయితే భలే వచ్చేది కదా ఇలా ఇట్లా ఖమ్మంలో దోరణంలాగా వచ్చేది ఇంటి ముందు ఈ చెట్టు పెద్దగా ఉండేది,
దోరణం కాదే తోరణం.
బాగుండేది. అది కూడా ఏంటి
అమ్మ వస్తుంది నాకు. నేను ఆల్రెడీ ముకుంద జ్యువెలర్స్ లో కాఫీ తాగేసి వచ్చాను అనమాట.
దానికి రోజు స్నానం చేపిస్తా చెట్టు.
చూడండి ఎంత కలెక్షన్ ఉందో, వెయిటింగ్ అనమాట. ఇప్పుడు తీయాలి డైరెక్ట్ గా మీకు చూపిస్తున్నారు.
చల్లారిపోతుంది,
ఫ్యాన్ ఫ్యాన్ ఏంటి ఒక్క వస్తుంది, లైట్ అయ్యి కింద పెట్టేసాయి. ఇప్పుడు చేతిలో ఫోన్ ఉంది, ఎలా
చల్లారిపోతుంది.
పర్లేదులే.
సో శ్రీవారి పిల్లలు అయితే రాలేదండి, నేనే వచ్చాను. షూటింగ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను ఇంటికి వెళ్ళిపోవాలి ఇంకా.
షూటింగ్ అంటే ఏం లేదండి, జస్ట్ ఫోన్లో వీడియో తీస్తాం అంతే. షూటింగ్ అంటే మీకు అక్కడ ఉన్నాయి డ్రెస్సెస్.
ఈ షూ అవి కాదు, షార్ట్ వీడియోస్ షూటింగ్ కాదు, డ్రెస్సెస్ ఉన్నాయి. నచ్చిన వారు ఎవరైనా ఉంటే వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద నెంబర్ ఇస్తారు. సో సెలెక్ట్ చేసుకొని మీకు కావాల్సిన కలరు, కావాల్సిన సైజ్ అవైలబుల్ ఉందా లేదా అని చెక్ చేసుకొని ఆర్డర్ చేసుకోండి.
వాట్సాప్ ద్వారా.
వాట్సాప్ ఓన్లీ, నో కాల్స్ అండి. సో మీకు కావాల్సినవి మెసేజ్ చేస్తే చాలు. సో డెఫినెట్ గా రిప్లై అనేది ఇస్తారు, అవైలబుల్ ఉందా లేదా అనేది. ఓకేనా? Thank you.
Thank you.
tea చల్లారిపోతుంది.
తాగు ఎంత టీ పోసారు ఏమిటి? ఎంత టీయా?
కొంచెం వస్తాను.
గోంగూర పచ్చడి ఎలా ఉంది?
చాలా అంటే చాలా బాగుంది, చాలా బాగుంది గోంగూర పచ్చడి.
పుల్లగా ఉంది.
అన్న చేస్తే ఏదైనా బాగుంటుంది, వదిన చేస్తే ఉప్పు తక్కువ అయితే కదమ్మా.
నేను అన్నానా నేను అన్నానా నేను అన్నానా
గొడవలు పెడుతుంది.
సూసైడ్ డైలాగ్స్.
బాగుంది. వేడి వేడి అన్నంలో పుల్ల పుల్లగా గోంగూర పచ్చడి అయితే చాలా బాగుంది.
ఇది చూడనా
ఏమో ఎండుమిరపకాయ కొనుక్కోండి, అందుకే నీకు బాగా ఇంకా బాగుంటుంది.
కారం అననే ఏమీ లేదు తెలుసా?
అనంత్, చూడనన్.
అవును, కారం ఉందండి, కారం ఏం లేదు.
ఎండు ఎండుమిరపకాయ కొనుక్కో, సూపర్ ఉంటుంది.
కారము ఫస్ట్ రోజు ఉంది, తర్వాత మగ్గే కొద్ది కారం పోయింది.
హలో.
హలో, వీడియోనా?
యాక్చువల్లీ అండి, actually last time last month అన్నయ్య వాళ్ళు వచ్చే త్రీ డేస్ ఉన్నారు అని అన్నారు కదా.
అయ్యో
నేను లాస్ట్ వన్ ఇయర్ లో ఎన్నిసార్లు వచ్చానో నాకే తెలియదు అనమాట. అంటే నాకేంటి అంటే షూటింగ్స్ ఉన్నప్పుడు ఎప్పుడంటే అప్పుడు వస్తూనే ఉంటాను. ఆల్ ఆఫ్ సడన్ గా ఇలానే అన్ని ప్రిపేర్ చేస్తుంటారు.
కామెంట్ పెట్టాలనా?
అంటే వీడియో తీయము ఒక్కోసారి తినేటప్పుడు తినేటప్పుడు
ఆ తినేటప్పుడు వీడియోస్ తీ తీసుకోము, ప్రతిసారి తీయలేము కాబట్టి ఎప్పుడు ఏ టైంలో వస్తామో, ఎక్కడ వీలైతే అక్కడ లంచ్ చేయడమో డిన్నర్ చేయడమో ఏదో ఒకటి జరుగుతూ ఉంటుందండి. ఆ అప్పుడు ఏంటంటే హాలిడేస్ ఉన్నాయి కాబట్టి త్రీ డేస్ ఖచ్చితంగా ఉండాలి అని మేము కూడా ఎప్పటి నుంచో అంటున్నాం కాబట్టి వచ్చి ఉన్నారు. చాలా మంది చాలా రకాలుగా అన్నారు, మాకు బాధ అనిపించింది. కానీ నేను మాట్లాడద్దని అనుకున్నాను అప్పుడు కూడా.
అంటే ఒకటే మాట, వాళ్ళిల్లు మేము వెళ్ళినాం, వాళ్ళ బాధ మీకు ఎందుకు?
సో అట్లా ఏం లేదండి, చుట్టాలు ఫ్రెండ్స్ ఎప్పుడంటే అప్పుడు వస్తారు, ఎప్పుడంటే అప్పుడు వెళ్తారు. ప్రతిదీ మేము క్యాప్చర్ చేయలేము. అంటే యూట్యూబ్ ఉంది కాబట్టి మీకు తెలుస్తుంది, కానీ తెలియకుండా ఎంతమంది ఎప్పుడు ఎలా ఏ టైంలో వచ్చి వెళ్తున్నారు అనేది తెలియదు కదా. సో దయచేసి అంటే ఫుడ్ విషయంలో ఎవరిని అలా అనకండి, ఇలా తింటున్నారు అలా తింటున్నారు అనేది మాత్రం కొంచెం బాధ అనిపిస్తుంది. ఎంత మీరు మంచిగా సపోర్ట్ చేసినా కూడా
అసలు నిజం చెప్పనా, ఆ కామెంట్స్ పెట్టినట్టు కూడా మాకు తెలియదు. ఇప్పుడు నువ్వు చెప్తున్నావు కాబట్టి.
నాకు ఎందుకు నేను ఆలోచనగా గుర్తొచ్చింది రా ఇప్పుడు అన్నం తినేటప్పుడు ఎందుకు నాకు అది గుర్తొచ్చింది అనమాట. నిజంగా నేనైతే కామెంట్స్ గురించి మాట్లాడాలని ఉద్దేశం కాదు, కానీ తినేటప్పుడు కానీ తిన్నప్పుడు కానీ ఒకరిని ఒక మాట అనకూడదు, అది ఏ టైంలో అయినా ఎప్పుడైనా ఎవరైనా.
నువ్వు తిను, వేడి వేడి అన్నం తిను చక్కగా.
సో అదండి, ఫుడ్ అయితే చాలా బాగుంది, చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి.
ఓకే అండి, thank.
ఇప్పుడు నేను కర్రీ
చికెన్, ఎగ్, రొయ్య, ఎండు రొయ్యలు,
టమాటా పొట్లకాయ, టమాటా చారు, మొత్తం గోదావరి పండగ ఇవాళ.
పొట్లకాయ, టమాటా చారు,
ఇది గోంగూర, పెరుగు.
గోంగూర పచ్చడి.
గోంగూర అయితే వేడి వేడి అన్నంలో అసలు ఎంత బాగుందో, చాలా అంటే చాలా టేస్టీగా.
ఆ రెసిపీ నేను చేసింది డిస్క్రిప్షన్లో పెడతాను, చూడాలనుకున్నా చూసేయండి. నేను చేసింది recipe.
వైడి వెజ్ ఫుడ్లో ఉంటుంది.
Thank you so much watching. Bye.
Bye.